Welcome to Vemula's kitchen.
Spicy స్పైసీగా ఈజీగా సొరకాయ పాలు curry ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ముందుగా సొరకాయని నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానితో పాటు కొంచెం కొత్తిమీరని కూడా తీసుకోవాలి. అలాగే ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి, ఒక ఐదు వెల్లుల్లిపాయలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అలాగే ఒక కప్పు పాలు, కొంచెం కరివేపాకు, కొన్ని పోపు గింజలు తీసుకోవాలి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, పోపు గింజలు వేసుకోవాలి.
తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ముక్కలు స్మూత్గా ఉడికే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి మంచిగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన కర్రీలో కప్పు పాలు వేసుకొని కలుపుకొని అలాగే కొంచెం కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని దించేసుకోవాలి.
నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.